హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఎగ్ బిర్యానీ చేశాను. బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్తో ఇలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. సో వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ వీడియో చూడండి, పక్కా కొలతలతో చేసి చూపిస్తాను మీకు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నేను ఒక 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, అంటే 3/4 కేజీ అన్నమాట. ఈ రైస్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడే రైస్ బాగా విడివిడిగా బాగా ఉడుకుతుంది. అలాగే నేను 8 ఎగ్స్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. బ్రౌన్ ఆనియన్స్ కోసం కూడా ఒక 2 ఆనియన్స్ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి ఫ్రై చేసుకున్నాను. అలాగే 2 టమాటోస్ మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా చూడండి, ఇటు 8 ఎగ్స్ బాయిల్ చేసి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను.
అలాగే ఒక బౌల్ నిండా పెరుగు తీసుకొని పక్కన పెట్టుకున్నాను.
పుదీనా, కొత్తిమీర అండ్ 4-5 పచ్చిమిర్చి, 2 పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసి సన్నగా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా సన్నగా పొడవుగా కట్ చేస్తేనే బాగా ఫ్రై అవుతుంది. అలాగే మసాలా దినుసులన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ మనము ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఇలా ఘాట్లుగా పెట్టేసేయాలి అన్నిటికీ. అలా 8 ఎగ్స్ ఘాటుగా పెట్టేస్తే దాంట్లోకి గ్రేవీ బాగా పట్టేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ ఎగ్స్ని మనం కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే మనం బిర్యానీ చేసుకుంటాం కాబట్టి ఫస్టే మనం వెడల్పాటి ఒకటి గిన్నె పెట్టుకోవాలి. వెడల్పుగా పెట్టుకుంటే బిర్యానీ బాగా కుక్ అవుతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, కొద్దిగా పసుపు మరియు హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు వేయాలి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ మనం ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ను ఒక్కొక్కటిగా వేస్తూ వాటిని మెల్లగా కదుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. హైలో పెట్టుకుంటే ఎగ్స్ అన్నీ మాడిపోతాయి. సో దాంట్లో ఉన్న నీలమంతా బయటికి వచ్చేస్తుంది కాబట్టి సిమ్లో పెట్టేసి ఇలా మెల్లగా గోలిస్తూ చేసుకోవాలి. ఇవి ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ అంటే ఎగ్ పైన వైట్ అనేది బ్రౌన్ కలర్లో స్కిన్ పైన తోలు అనేది ఇట్లా ముడతలుగా వచ్చేస్తుంది. ఇలా రాగానే బ్రౌన్ కలర్లోకి మారుతుంది. సో అప్పుడు వీటిని మెల్లగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకోవడంలో బిర్యానీ కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి నెయ్యి వేసుకోవాలి. ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేయాలి. ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకోవాలండి. అలా చేసుకున్నప్పుడే ఇవి ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. అలా వేసుకున్నాక నెక్స్ట్ అందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి వేగాక ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
చూశారు కదా, ఇలా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాక మనం ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో జ్యూస్ని ఇందులో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. టమాటో జ్యూస్ ఉడికిపోయాక మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. చూశారు కదా, ఇలా టమాటో జ్యూస్ ఉడికిపోయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే ధనియాల పొడి ఒక టీ స్పూను, నెక్స్ట్ బిర్యానీ మసాలా అండి ఇది ఒక టీ స్పూను, అలాగే కొంచెం గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము పక్కన పెట్టుకున్న మజ్జిగను తీసుకొని కలుపుకోవాలండి. ఇది ఉండలు లేకుండా కలుపుకొని అందులో వేసుకోవాలి. పెరుగు వేసుకునేటప్పుడు స్టవ్ను మాత్రం సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకొని వేస్తే పెరుగంతా విరిగిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టేసుకొని మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక 2 to 3 minutes ఉడికించుకోవాలి. అది ఉడకగానే మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది, అర్థమైపోతుంది అప్పుడే. సో ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము రైస్కి ప్రిపేర్ చేసుకుందాము. రైస్ ఎలా వండుకోవాలి ఏంటి అనేది ప్రిపేర్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా గ్రేవీ ఎక్కువగా ఉంటూనే బిర్యానీ బాగుంటుందండి. ఎందుకంటే గ్రేవీ లేకుంటే తినాలని అనిపించదు కాబట్టి గ్రేవీ ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రైస్ వండుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఈ మసాలా దినుసులన్నీ అందులో వేసుకొని వాటర్ మసిలేంత వరకు వేడి చేసుకోవాలి. ఇలా వాటరు హీట్ అయ్యాక ఇందులోకి మనం ఫస్ట్ కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి పైకి వచ్చిన ఈ మసాలా దినుసులన్నీ తీసేసుకోవాలండి. ఎందుకంటే ఇవి పంట కింద పడితే టేస్ట్ అంతగా బాగుండదు కాబట్టి ఇవి తీసేసుకోవాలి. పిల్లలు కూడా ఇష్టపడరు. ఆల్రెడీ ఆ మసాలా అంతా వాటర్కి పట్టేసింది కాబట్టి అంత పెద్దగా ఏమనిపించదు. సో ఇలా ఒకసారి రైస్ని కలుపుకొని 90% ఉడికేంత వరకే వండుకోవాలండి. ఎందుకంటే వీటిని మళ్ళీ దమ్ చేస్తాం కాబట్టి వీటిని 90% వరకే ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలా పలుకులాగా ఉండిపోవాలి. అలాంటప్పుడే ఈ రైస్ దమ్ములో బాగా ఉడికిపోతుంది. ఇది ఉడికేటప్పుడు ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండేసుకుంటే ఇంకా బాగా గుల్ల గుల్లగా వస్తుందండి రైస్. నేను పిండాను కానీ వీడియో తీయడం మర్చిపోయాను. సో ఇలా రైస్ని ఒక జల్లిగంటతోటి సపరేట్ చేసుకోవాలి. వాటర్ అంతా తీసేసి రైస్ని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపెట్టిన విధంగా
రైస్ ఇలా ఉంటేనే పొడి పొడిగా బాగుంటుందండి, లేకపోతే మెత్తగా కిచిడీలాగా వస్తుంది. సో ఇలా తీసేసుకోవాలి నెమ్మదిగా. నెక్స్ట్ మనము ఫస్ట్ గ్రేవీ చేసుకున్న బౌల్లోనే హాఫ్ గ్రేవీ తీసుకొని పక్కన పెట్టుకొని మిగిలిన దాన్ని అందులోనే ఉంచి 4 ఎగ్స్ అలా పెట్టుకోవాలి. నెక్స్ట్ దీనిపైన రైస్ వేసుకోవాలండి. ఈ రైస్ని ఆ ఎగ్స్ కనపడకుండా మందంగా ఒక లేయర్ లాగా వేసుకోవాలి. చూశారు కదా, ఇలా ఎగ్స్ పైన లేయర్ని మందంగా వేసుకోవాలి. దానిపైన మనం ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని పైన వేసేసి దానిపైన కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేసుకోవాలి. నెక్స్ట్ మనము పక్కన పెట్టుకున్న గ్రేవీని కొద్ది కొద్దిగా ఆ రైస్ పైన వేస్తూ ఉండాలండి. ఇలా వేయడం ద్వారా ఆ గ్రేవీ కూడా అందులో ఉన్న టేస్ట్ అంతా కింద ఉన్న రైస్కి పట్టేస్తుంది. మొత్తం కింద ఉంటే కూడా అది రైస్కి సరిగా పట్టదండి. టోటల్గా పైన వేసిన రైస్కి పట్టేయదు. అందుకే ఇలా స్టెప్ బై స్టెప్ వేసేసుకుంటే రైస్లో మొత్తము కర్రీ కలిపేసినట్టు బాగా కలిసిపోతుంది. నెక్స్ట్ దానిపైన ఇంకొక 4 ఎగ్స్ ఒక లేయర్ లాగా పెట్టేసుకున్నాను. అవి పెట్టిన తర్వాత మళ్ళీ పైన ఇంకొంచెం రైస్ ఉంటుంది కదా, అది కూడా ఇలా లేయర్ లాగా పెట్టేశాను. దానిపైన మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి, బ్రౌన్ ఆనియన్స్ మళ్ళీ వేసాను. వేసి దానిపైన పుదీనా కొత్తిమీర వేసేసుకున్నాను. మళ్ళీ ఇంకొద్దిగా గ్రేవీ తీసుకొని దానిపైన వేసుకున్నాను అన్నమాట. ఇలా వేయడం వల్ల మళ్ళీ దాని కింద ఉన్న రైస్కి ఆ గ్రేవీ అంతా పట్టేస్తుంది. దమ్ చేస్తాం కాబట్టి ఈ గ్రేవీ అంతా ఈక్వల్గా పట్టేస్తుంది. ఇది దమ్ చేయడానికి ఫస్ట్ మనము ఒక పెనం పెట్టుకోవాలండి. స్టవ్ పైన చపాతీ పెనం ఉంటుంది కదా, ఆ పెనం పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఆ పెనాన్ని వేడి చేసుకోవాలి. అది వేడయ్యాక మనము ఈ దమ్ బిర్యానీ బౌల్ని ఆ స్టవ్ పెంక పైన పెట్టుకోవాలి. అది పెట్టుకున్న తర్వాత ఆ మూత టైట్గా ఉండడానికి అని చెప్పేసి దానిపైన ఒక పెద్ద బౌల్ పెట్టేసి అందులో వాటర్ పట్టేసి దానిపైన బరువు పెట్టేశాను. అలా బరువు పెట్టడం వల్ల దమ్ము బాగా అవుతుంది. సో ఇలా దమ్ పెట్టుకొని ఒక 15 to 20 minutes stove సిమ్లో పెట్టేసి చేసుకోవాలండి. స్టవ్ ఫుల్ పెట్టేస్తే ఆ రైస్ అంతా మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టేసి ప్రాసెస్ అంతా చేసుకోవాలి. 15 to 20 minutes తర్వాత ఇది కుక్ అవుతుంది. సో రెడీ అవుతుంది. చూసారు కదా, ఇలా ఈక్వల్గా కలిసిపోయిందండి బిర్యానీ మొత్తము. మనము కర్రీ కలుపుకొని ఉన్నట్టే అవుతుంది. సో చూసారు కదా, నా వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.